Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు రక్తం వలన మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది భయపడతా ఉంటారు, నేను పాపిని, నేను పరలోకానికి వెళ్ళను, నాకు అర్హత లేదు అని భయపడుతూ ఆందోళనలో ఉంటారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన రక్తం ద్వారా కడగబడిన వారు, క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరు క్రీస్తును ధరించి ఉన్నారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ద్వారా మీరు నీతిమంతులు, ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా మీరు తీర్చబడ్డారు. మీ యొక్క మంచి పనులు, పుణ్యకార్యాలు, ధర్మకార్యాల వల్ల మీరు నీతిమంతులు కాదు, కానీ యేసుక్రీస్తు ద్వారా ప్రభు ఇచ్చిన ఆ ఉచిత రక్షణ ద్వారా మీరు నీతిమంతులు. మనం పరలోకానికి వెళ్ళేది కూడా యేసుక్రీస్తు ద్వారానే. జీవమనే ఆ కృపావరము యేసుక్రీస్తు ద్వారా మనకు ఉచితంగా ఇవ్వబడ్డది. రక్షణ ఉచితమే, స్వస్థత ఉచితమే, ఆశీర్వాదము ఉచితమే, నిత్య జీవ ప్రవేశం కూడా ఉచితమే. హల్లెలూయా. యేసుక్రీస్తులో నీవు నీతిమంతుడవై ఉన్నావు కదండి. మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఆమేన్. రాబోవు ఆ ఉగ్రత నుండి మనం రక్షింపబడతాము. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి రాకముందు మహాశ్రమల కాలం రాబోతుంది. లోకంలో ఎన్నో ఇబ్బందులు, మహాశ్రమలు, భూకంపాలు, యుద్ధాలు జరగబోతా ఉన్నాయి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీవు నిత్య జీవం చేరుకుంటావు, నరకానికి వెళ్ళవు.